అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ఈ వీడియోలో మా గార్డెన్లో అంటే బ్యాక్ యార్డ్లో కొంచెం మేము ఒక 7 బెడ్స్ లాగా వేసుకున్నాం కదా, అందులో ఏమేం పండాయో చూపిస్తానండి. లాస్ట్ ఒక 10-15 డేస్ నుంచి నెమ్మదిగా ఆకుకూరలు కూరగాయలు అన్నీ వస్తున్నాయండి. ఇవన్నీ కూడా మా పొలంలో పండిండేటివి. ఇక్కడ ఒక 2 బెడ్స్లో లీఫీ వెజిటబుల్స్ వేసామండి, ఆకుకూరలు వేసాము. అది రెడ్ స్టెమ్ బచ్చలాకండి అండ్ గ్రీన్ స్టెమ్ బచ్చలాకు. ఇది వంకాయ చెట్టు ఒకటి వచ్చింది అందులో. చుక్కకూర అండి, ఇప్పుడే కోసుకున్నాను నేను చుక్కకూర ఇంట్లోకి పప్పు చేద్దామనేసి. అండ్ ఇది గ్రీన్ స్టెమ్ గోంగూర అండి, ఆకుపచ్చ స్టెమ్ గోంగూర అది. అండ్ ఇక్కడ ఇంకొక బెడ్లో కార్న్స్ వేసామండి. ఒక 4 మొక్కలు వేస్తే 3 మొక్కలు బాగా వచ్చాయి, ఒకటి చాలా చిన్నగా వచ్చింది. గోంగూర కూడా చాలా ఎక్కువ వచ్చేసిందండి, అది కూడా కట్ చేసేయాలి. అంతకు ముందర మెంతాకు అండ్ పాలకూర కట్ చేసుకున్నానండి. ఇది తోటకూర అండ్ సిర్రాకు అండి. తోటకూర అండ్ సిర్రాకు వచ్చింది. అవిస గింజలు కూడా వేసానండి, అవిస గింజలు కూడా వేసాను. అవిసాకు కూడా వచ్చింది, అది కూడా 2-3 మొక్కలు అలానే వచ్చాయి. బట్ అది దేనికి పప్పులోకి ఏమన్నా వేసుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మట్టిని కూడా తయారు చేస్తున్నామండి. కౌడంగ్ తెచ్చుకున్నాము, అదిను మళ్ళీ కొంచెం టాప్ సాయిల్ వేసి ఆల్రెడీ బెడ్లో మట్టి వేసింటాం కదా, దానికి కొంచెం కొంచెము అన్ని చెట్లకు వేస్తూ వస్తామండి, కొంచెం ఎరువులాగా పనిచేస్తుందని చెప్పనేసి. ఇందాక ఇక్కడ కుకుంబర్స్ వచ్చాయండి బాగా. ఇటు సైడ్ కుకుంబర్స్ పెట్టాము. సో కుకుంబర్స్ కూడా బాగా వచ్చాయి. ఇందాక ఫోటోలో చూపించాను కదా, ఒక ఆల్మోస్ట్ ఇప్పటికీ ఒక 4-5 వచ్చాయి. 2 బెండకాయలే వచ్చాయండి ఈ రోజుకి. అండ్ నిన్న ఒక 2 కోసాను, 4 బెండకాయలు వచ్చాయి టోటల్. బచ్చలాకు పప్పు చేసుకోవచ్చు, బచ్చలాకు బోండాలు చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. నాకు ప్రతి ఇయర్ ఆల్మోస్ట్ 6 సంవత్సరాల నుంచి బచ్చలాకు పండిస్తున్నాను. ఇది వచ్చి బుష్ బచ్చలాకు అండి, అంటే ఇది తీగ రాదు, జస్ట్ అలానే వస్తుంది. గ్రీన్ స్టెమ్ బచ్చలాకు అనేసి అది. రెడ్ స్టెమ్ మాత్రం తీగలాగా వస్తుంది బచ్చలాకు, అది బాగానే వస్తుంది. ఇక్కడ ఇవాళ నేను సిర్రాకు అండ్ తోటకూర తాలింపు చేద్దామనేసి అనుకుంటున్నానండి. సో అందుకనే 2 కోసుకుంటున్నాను ఇవాళ. మొన్న చుక్కకూర వేసాను కదా, సో ఈ వీడియోలో ఒక కపుల్ ఆఫ్ డేస్ మిక్స్ చేసి పెట్టానండి. సో ఒకటే రోజు కోయలేదు నేను, డిఫరెంట్ డిఫరెంట్ డేస్లో కోసుకుంటూ వచ్చాను. మొన్న చుక్కకూర మిరియంలాగా చేశానండి, పప్పు చేయలేదు కానీ మిరియంలాగా చేశాను, చాలా బాగా వచ్చింది. కొన్ని ఆనియన్స్ వేసి జస్ట్ <clears throat> చుక్కకూరను వేయించేసి కారము ఉప్పు పసుపు వేసి దించేయడం అండి, చాలా బాగా అనిపించింది. అంతా ఆర్గానిక్ పంట కదా, సో తినేటప్పుడు కూడా అసలు కొంచెం కూడా వేస్ట్ చేయకుండా తినాలి అనిపించింది. చాలా రుచి కూడా చాలా టేస్టీగా అనిపించింది.
ఇది ఇటు సైడ్ ఉన్నదంతా సిర్రాకండి, అటు సైడ్ ఉన్నది తోటకూర అండి. ఇక్కడ చూస్తున్నారు కదా అవిసాకు, అవిసాకు కూడా వచ్చింది. ఒక 3-4 మొక్కలు వచ్చాయండి. నేను చాలానే వేశాను విత్తనాలు, చాలా వస్తాయి అనుకున్నాను. బట్ నాకు ఒక 3-4 మొక్కలే వచ్చాయి. ఒకవేళ కొంచెం పెద్దగా వస్తే అది ఆకు తీసుకొని పప్పు కన్నా వేసుకోవచ్చు, మంచిదండి అవిసాకు తినడానికి. ఇందాక అక్కడ కప్ప అలా వచ్చి కనిపించాయండి. ఒక 2-3 కప్పలు ఎగురుతున్నాయి, ఎక్కడ మీద పడతాయి అని చెప్పనేసి భయపడ్డాము. అంటే చాలా కొంచెం పెద్ద పెద్దగానే ఉన్నాయి కప్పలు, ఎగురుతూ ఉన్నాయి. అసలు మనం తొక్కేస్తామేమో అనేసి అని అనుకున్నాము. ఈరోజు కుకుంబర్స్ బాగా వచ్చాయండి. ఈరోజు కట్ చేయాలనేసి చూస్తున్నాను. అవి 2 కుకుంబర్స్ కానీ కట్ చేసేస్తే బాగా ఇంట్లోకి పెట్టేసుకోవచ్చండి. తిన్నాము, ఆల్రెడీ కట్ చేసుకొని తిన్నాం కదా, చాలా కమ్మగా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇవి మాత్రం నేను విత్తనం వేయలేదండి కుకుంబర్స్. షాప్లో లోస్లో కానీ హోమ్ డిపోలో కానీ దొరికినవి తీసుకొని వచ్చాను. ఇవి ఆలపినోస్, ఈ మిర్చీలు అన్నీ కూడా నేను విత్తనాలు వేశాను కదండి ఫస్ట్ వీడియోలో చూపించాను కదా. ఏప్రిల్ లాస్ట్ వీక్లో వేసాను అన్ని విత్తనాలు ఇవేనండి. అన్నీ ఇప్పుడు మొక్కలయ్యాయి బాగా. ఇప్పుడిప్పుడు వంకాయలు వస్తున్నాయి, బెండకాయలు వస్తున్నాయి, సొరకాయలు అయితే చాలా ఎక్కువ వస్తున్నాయండి. సొరకాయలు బాగా వస్తున్నాయి. అండ్ దోసకాయలు కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. నాకు ఎండ సరిగ్గా రాదండి, సో అందుకనేసే ఎంత కష్టపడినా కూడా ఫ్రూట్స్ రావట్లేదు. అంటే ఈ వెజిటేబుల్స్ అవన్నీ ఎక్కువ రావట్లేదు తొందరగా వచ్చేటివి. అన్ని విత్తనాలు వేస్తే బీరకాయ చెట్టు మాత్రం ఒకటే వచ్చింది, దానికి ఇంకా పూత కూడా రావట్లేదు. మరి అది ఎప్పుడు వస్తుందేమో వెయిట్ చేస్తున్నాను చూడటానికి ఎప్పుడు వస్తుంది అనేసి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను మిర్చి కోసాను, ఒక 2-3 మిర్చీలు. అది చాలా సప్పగా అనిపించాయండి, అస్సలు కారమే లేదు. మిర్చి తింటుంటే చప్పని బెండకాయ తిన్నప్పుడు ఎలా టేస్ట్ వస్తుందో అలా వచ్చింది. అది దేనికి అంటే కూరలో వేయలేము, మిర్చి బజ్జీ వేసుకున్నా కూడా పెద్దగా టేస్ట్ ఏమి ఉండదు. అలానే కొంచెం సగం తీసుకొని అలానే తినేసాను, అంత చప్పగా అనిపించింది కాయ. సో సొరకాయలు వచ్చాయని చెప్పన్నాను కదండి, చూడండి ఇది సొరకాయలు బాగా వచ్చాయి. చిన్న చిన్నవి ఇంకా అటు సైడ్ కూడా వచ్చాయి సొరకాయలు, అవన్నీ కోయాలి నేను ఇవాళ రేపు అట్లా కోస్తాను. ఈరోజు మాత్రము ఒక సొరకాయ కోసుకుంటున్నాను సాంబార్కి. ఫ్రెండ్స్ వచ్చారు, సో సాంబార్లోకి వేయచ్చు కదా అనుకున్నాను. ఇక్కడ చూడండి ఇంకా 2-3 ఉన్నాయి కదా చిన్న చిన్నవి, అవి కూడా నెక్స్ట్ వీక్ అలా వచ్చేస్తాయి. బాగానే వస్తున్నాయి సొరకాయలు మాత్రము చాలా ఎక్కువ వస్తున్నాయండి. ఒక ఇప్పటి వరకు 3 4 కోసాను సొరకాయలు. అండ్ ఇంకా చిన్న చిన్న కాయలు వస్తూ ఉన్న కాయలు ఒక 5-6 ఉన్నాయి. టమాటాలు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, 46 మొక్కలు వచ్చాయి నాకు, పిలకలు 46 వస్తే అవి 7 పెట్టి మిగతా అన్నీ తినేసాయి ర్యాబిట్స్. ఆ 7కే ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట పండ్లు.
యాక్చువల్గా మళ్ళీ నేను ఒక 4 కొని వేశానండి, అవి కూడా వచ్చి తినేసాయి అనమాట. అండ్ బీన్స్ అండి, బీన్స్ మాత్రం నాకు 1 కేజీ బీన్స్ వచ్చాయండి. లాస్ట్ వీక్ కోసినప్పుడు ఒక హాఫ్ కేజీ బీన్స్ వచ్చాయి. అండ్ ఈరోజు కోసుకున్నప్పుడు నాకు ఒక 1 కేజీ బీన్స్ వచ్చాయండి. అండ్ ఇవాళే చేశాను, తాలింపు పెట్టుకున్నాను, బీన్స్ తాలింపు పెట్టుకొని సొరకాయ సాంబార్ చేసుకున్నాము, బాగా అనిపించింది. అండ్ గోంగూర కూడా బాగుందండి. గ్రీన్ స్టెమ్ కొంచెం పులుపు తక్కువ అంటారు కదా, బాగానే ఉందండి. కొంచెం చింతపండు వేసుకుంటే చాలా బాగా అనిపించింది. ఈరోజు పచ్చడి చేసుకున్నాము బాగా. ఎక్కువ ఉండింది కాబట్టి కొంచెం వాడిచేసి నూనెలో ఎత్తిపెట్టేశానండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు కదా అనేసి. చూసారు కదా, ఇప్పుడు అవి బీన్స్ చూసారు కదా. నేను తర్వాత మళ్ళీ టమాటాసు పుదీనా కోసుకున్న తర్వాత ఇటు వచ్చి చూస్తే 2-3 చెట్లల్లో ఉన్నాయండి, మళ్ళీ కోసాను. సో టోటల్ వచ్చిందండి 1 కేజీ బీన్స్ వరకు వచ్చింది. అది పిక్ తీసుకోవడం మర్చిపోయాను. ఇది మా ఇంటి ముందున్న పూల చెట్లు అండి. ఇవి పెరినియల్సేనండి. నేను మ్యాక్సిమం పెరినియల్సే వాడాను, యాన్యువల్స్ చాలా రేర్గా వేస్తాను. అంటే ఏమంటే మళ్ళీ మళ్ళీ వచ్చేస్తాయి కదా, మళ్ళీ మళ్ళీ మనకు కొనే పని ఉండదు. ఇవన్నీ చెట్లన్నీ మళ్ళీ మళ్ళీ అవే వచ్చేస్తాయండి. ఈ వింటర్కి తట్టుకునే ప్లాంట్స్ నేను వేసిండేది ఇంటి ముందర. సో ఫ్లవర్ ప్లాంట్స్ అనమాట, చాలా బాగున్నాయండి. ఎప్పుడు దేవుడికి నాకు రోజుకు ఒక 4-5 పువ్వులైనా కూడా సరిపోతాయి అన్నమాట. రోజెస్ ఆల్మోస్ట్ మేలో అట్లా చాలా వచ్చాయి, హండ్రెడ్స్ ఆఫ్ రోజెస్ వచ్చాయి. ఇప్పుడిప్పుడు చామంతులు వస్తున్నాయండి, చాలా బాగున్నాయి ఇప్పుడు. ఇదిగోండి నేను కోసిన సిర్రాక్ ఇది. అండ్ 2 కుకుంబర్స్ కోసాను. ఇది తోటకూర. సో నేను తోటకూరను సిర్రాకును రెండింటిని కలిపేసి తాలింపు చేసేసానండి. అండ్ ఇది గోంగూర అండి. గోంగూర అంతటిని ఆయిల్లో బాగా వాడిచేసి కొంచెం చింతపండు ఉప్పు వేసి పెట్టేసుకున్నానండి ఫ్రిడ్జ్లో. కావాలన్నప్పుడు పచ్చడి చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching అండి. Please like, share and subscribe to my channel అండి. Thank you.